Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఐదవ తేదీ పదవ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి, పలమనేరు అలాగే మదనపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో చూస్తున్నాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వడ్డీపల్లి, ఇక్కడ చూసుకుంటే పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. ఈ థర్డ్ క్వాలిటీలు రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే థర్డ్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగింది. Two hundred rupees to four hundred third quality Vaddipalli. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే నాలుగు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగింది. Four hundred rupees to six fifty second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఏడు వందల నుంచి తొమ్మిది వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ అయితే పలకడం జరిగింది. Seven hundred rupees to nine hundred first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే ఒక ఐటమ్ వచ్చి వెయ్యి ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. One thousand twenty rupees Vaddipalli fifteen K G box top rate. ఇక పలమనేరు, పలమనేరులో చూసుకుంటే పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. ఈ థర్డ్ క్వాలిటీలో అన్ని నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలకడం జరిగాయి. One fifty rupees to three hundred third quality. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే మూడు వందల యాభై నాలుగు వందల నుంచి ప్రారంభమై ఆరు వందల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగింది. Three fifty rupees to six hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఆరు యాభై నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలికింది. Six fifty rupees to eight fifty first quality Palamaner. ఇక పలమనేరులో టాప్ రేట్ చూసుకుంటే తొమ్మిది వందలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. క్వాలిటీలు చూసుకుంటే ఈ రెండు మండీలు కొంచెం తక్కువగా ఉన్నాయి. దిగుమతులు పెరిగినా కూడా క్వాలిటీ అయితే తగ్గింది. దానివల్ల అయితే ధరలు కొంచెం ఇంచుమించుగా తగ్గినాయి. ఇక మదనపల్లి, ఇక్కడ ఇరవై ఏడు కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి. ఎక్కువ డ్యామేజ్ ఉండే కాయలు, పొడి కాయలు, ఎక్కువ మచ్చుండే కాయ నూరు, నూట యాభై, రెండు వందలు అయితే పలకడం జరిగాయి. ఈ పొడికాయలు కొంచెం బాగుండేటివి, మచ్చకాయలు కొంచెం బాగుండి బాగుండేటివి చూసుకుంటే మూడు వందల నుంచి ఏడు వందల వరకు ఈ కాయలు అయితే వేయడం జరిగింది. Three hundred rupees seven hundred గోలీ మచ్చ. ఇక థర్డ్ క్వాలిటీలో వచ్చి ఎనిమిది వందల నుంచి పదకొండు వందల వరకు అయితే థర్డ్ క్వాలిటీ కాయ అయితే పలికింది. Eight hundred rupees to eleven hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలో పన్నెండు వందల నుంచి పదహైదు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయ పలికింది. Twelve hundred rupees to fifteen hundred second quality. First quality చూసుకుంటే పదహారు వందల నుంచి పంతొమ్మిది వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగింది. Sixteen hundred rupees to nineteen hundred first quality. ఇక మదనపల్లిలో ఒకే ఒక ఐటెం చూసుకుంటే రెండు వేల రెండు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది, అంతే. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.